హాయ్ అండి. నైట్ మిగిలిపోయిన అన్నంతో వడియాలు తయారీ విధానం అండి. ఒక అర డజను పచ్చిమిర్చి తీసుకోవాలండి. అందులో వేసుకొని మిక్సీ జార్లో అన్నం రెండు కప్పులండి, ఇంకో రెండు కప్పులు వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని స్టవ్ మీద ఇంకొక నాలుగు కప్పులు వాటర్ అండి, బాగా మరగనివ్వాలండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సాల్టు, కొంచెం పసుపు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఈ మరిగే నీళ్ళల్లో ఈ పిండి పోసేసుకోవాలండి. తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసుకొని వడియాలు పట్టడమేనండి. చాలా ఈజీ అండి. అయితే మరిగేనేది ఆ వీడియో మిస్ అయ్యిందండి. చాలా ఈజీ అండి, టేస్ట్గా వస్తాయి. మీరు కూడా ట్రై.